ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఊరికి వెళ్తున్నాం. After long time Gundredipalli Gundredipalli పోతున్నాం. గుండెడిపల్లి వస్తున్నాం అనుకో, గుండెడిపల్లి
చాలా వాతావరణం ఉంది.
వెదర్ వెదర్ వేరే ఉంది అనుకో, ఏం ఫీల్ ఉంది. Wow nice. చేసి మనం దగ్గర ఇప్పుడు ముండ్రాయి దగ్గర వచ్చినాం. ప్రజెంట్ అయితే ముండ్రాయి వాడు ఇప్పుడే బ్రష్ చేసుకొని పోతుండు, మనకి ఇప్పుడే తెల్లారినట్టున్నది జనాలు. అయితే ఒకటి ఉండే ముచ్చట, అయితే రోజు పొద్దున లేస్తే పొద్దున్న లేచి పని స్టార్ట్ చేస్తే పక్కా విజయం సాధిస్తావని అని అంటే, వాడు ఉండే వాడంటే పేపర్ వేసాడు పొద్దుగాల ఐదు గంటలకే లేతాడుగా, మరి వాడు ఎప్పుడు సక్సెస్ కావాలి. చాయ్ వచ్చాడు పొద్దుగాలే లేతాడుగా, పాలు వచ్చాడు అన్నట్టు అట్లా ఉన్నది వాంది. ఇప్పుడు వాడు బ్రష్ చేసుకొని పోతాడు వాడు. రామ్ రామ్. మనం ఇప్పుడైతే మన ఇది ప్రజెంట్ అయితే ఇక్కడికి వచ్చినాం మనం. ఇది ఏంది సురభి, సురభి దగ్గర దాకా వచ్చినాం. ఇగో లారీలు ఎందుకో మరి పక్కన పెట్టిరు, ఇవి ఏమైందో ఏమో మరి. సురభి అంటారు ఇది. ఇగో ఇది ఈ సురభి రోడ్ ఇటు లోపలికి పోతే సురభి. కంకులు, అబ్బా కంకులు కొనుక్కుంటే వానకు ఫీలే వేరు ఉంటుంది.
చెప్పాలి,
చెప్పు ఏమంటావు, ఎట్లున్నాయి ఇప్పుడు ఫీల్?
వాతావరణం చాలా మంచిది.
ఇటు చూడు, ఇట్లాకెళ్తాడు ఎట్లా మరి ఏమనిపిస్తుంది వీళ్ళకపోతే?
ఏ ఏమనిపిస్తుంది లేకపోతే
ఈసారి మనం గణపతి పెట్టకపోతే అందరేమో ఎంజాయ్ చేయబట్టి మనమేమో పని మీద పడితే పని చేసుకోబడితే ఈ అక్క మన బతుకులు ఎప్పుడు మారుతాయి, మన బతుకు ఎప్పుడు మారుతుంది, మనం ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం రా మాసు.
మన పని పోరాలు చెప్పాలి. వినాయకుడు పెట్టుతలే ఈసారి.
ఈసారి అంత ఫీల్ ఉన్నది. ఎక్కడ డ్యాన్స్ చేసుడో గదే భయం అవుతుంది నాకు. లాస్ట్ రోజు పోతా, ఇక లాస్ట్కి పోతా, లాస్ట్ రోజు పోయి ఏడ భరత్ కనబడితే ఆడ డీజే కనబడి డీజే కనబడితే అయిపోయా డ్యాన్స్ చేస్తాం.
ఎక్కడ డ్యాన్స్ అవుతారో మరి. ఆడ ఎగరతా పోయి తాగినాక
సీదా సీదా డీజే కనబడితే పోయి డ్యాన్స్ చేసుడే అట్లుంటుంది మనతోని.
ఇప్పుడు వచ్చేసి ముండ్రాయి.
ముండ్రాయి ముండ్రాయి దగ్గర దాకా అయితే వచ్చేసినాం ప్రజెంట్. ముండ్రాయి అంటారు ఇది.
వరి ఇటు చూడు ఎట్లుందో వరి, అటు చూడు ఎట్లుందో. ఇది మొన్న మొన్న వేసినట్టున్నారు వరి. ఇదైతే అది ఎప్పుడో వేసారు, మంచిగా పెద్దగా అయింది.
చెప్తున్నా ఇప్పుడే.
ఇగో అయితే బ్రిడ్జ్ ఇది ఏంది దీని ఏమంటారు, కెనాలా? ఆ బ్రిడ్జ్ బ్రిడ్జ్ వచ్చినాం, బ్రిడ్జ్ దాకా అయితే వచ్చినాం. కానీ బాగుంది వెదర్, ఫీల్ అబ్బా ఫీల్. బస్సు పోతుంది అనుకో, ఎటు పోతుంది అది? సిద్దిపేట పోతుంది, హన్మకొండ టు సిద్దిపేట బస్సు అది. బర్లు గొర్రెలు తాత హాయ్ అబ్బే హాయ్ హాయ్ బులా బాయ్.
మేకలు
మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇప్పుడు విలేజ్ పోతుంటే. చాలా రోజుల తర్వాత విలేజ్ పోతున్నాం అనుకో.
చాలా రోజుల తర్వాత విలేజ్ కి పోతున్నాం,
చూద్దాం
గణపతి చూడడానికి పోతున్నాం.
మనోళ్ళు మామిడికాయల తోట అన్నట్టు అది, మామిడికాయల తోట. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం ముండ్రాయ్ ముండ్రాయ్ దగ్గర దాకా వచ్చేసినాం. ముండ్రాయ్ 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 వచ్చేసినాం అనుకోండి.
అవైతే చిక్త చెట్ల
చింత చెట్లు ఎంత మంచిగా కనబడుతుంది చూడు ఫోన్లో, సూపర్ కనబడుతుంది కదా ఇది.
లైక్ దగ్గర
అట్లా ఉంటాడు మన వీడియో చూస్తాడు చూస్తుంటే ఏది మంచిగా ఉంటుంది అట్లా తీస్తాం మనం, క్లిక్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
చాలా రాయ్
ముండ్రాయ్ ఇదైతే ప్రజెంట్ మనం ఇప్పుడు ముండ్రాయిలు ఉన్నాం. ముండ్రాయ్ ముండ్రాయ్ అంటారు దీన్ని. అంబేద్కర్ అంబేద్కర్ వచ్చేసిండు. ఇక్కడనైతే మనం చూసుకుంటే వాళ్ళు, ఎందుకంటే ముంగట మామలు ఉంటారు రాజగోపాల్పేట కాడ, పట్టిర్రు అంటే ఇచ్చిపెట్టారు. ఇవరకేం మన బండి మీద ఐదు వేల పైన ఉంది, మన జేబులో ఐదు రూపాయలకి అయిన ఉంది. పట్టిర్రంటే కదవే ఇక మన బతుకే అంత. ఇక మళ్ళీ పొద్దున్న డ్యూటీ పోవాలి, ఆ డ్యూటీ కూడా ఈయన అవుతుంది. అసలుకే వాన ఎటో ఎటో కొడుతుంది, వాన ఎటో చూపిస్తుంది. అబ్బా ఇటు దిక్కు ఇవరాక వాన లేదు, ఇటు వాన పడుతుంది, చినుకులు పడుతుంది.
మళ్ళా వాన స్టార్ట్ అయింది బాబు.
ఇగో ఇక ముండ్రాయిలా బాగా ఫేమస్ అయిన గుడి అంటే ఇగో ఇదే లక్ష్మీ నరసింహస్వామి గుడి.
వాన
ఇక్కడ ముండ్రాయి గ్రామం బాగా ఫేమస్, ఇది బాగుంటది, భక్తులు బాగా నమ్ముతారు ఇక్కడికి, బాగా వస్తారు చుట్టుపక్కల ఊరు నుంచి అందరూ వస్తారు ఇక్కడికి.
సార్
అది అనుకున్నా గుడి. నేనైతే వా రెయిన్ కోట్ తెచ్చుకున్నా కానీ బండ్లో పెట్టుకున్నా, అది వేసుకుంటే మంచిగా అనిపించలేదని.
రాజగోపాల్పేట
కానీ వాన స్టార్ట్ అవుతుంది, ఏమో అర్థమవుతలేదు నాకైతే.
వాన మళ్ళీ స్టార్ట్ అయింది.
అసలు నేను ఇంటికి ఎందుకు పోతున్నా నాకు అర్థమవుతలేదు.
వాన మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ అయితే మనం ఎక్కడన్నా చోటు చూసుకొని ఆగాలి ఇప్పుడైతే, ఎందుకంటే వానకు నానినాం అనుకో మళ్ళీ ఇంటికి రానియరు, ఇక మెడలు పట్టి నొక్కుతారు బయట, డైరెక్ట్ డైరెక్ట్ మెడలు పట్టి. ఎవరు పోమన్నారా? నాగరాజు, నాగరాజు పోతాంటాడు, నాగరాజు సర్పంచ్ సాబ్ నాగరాజు పోతాండవు మా ఊరు. అది
కరెంట్ బైక్
చినుకు పడ్డట్టుంది బాయ్ కెమెరా మీద, కొంచెం ఎటో కనబడుతుంది లైట్గా. నేను మళ్ళా మళ్ళీ ప్లే చేస్తా ఆపి, ఎక్కడన్నా మేము ఆగుతాం, ఆగినాక మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేస్తా. అయితే మనం రాజగోపాల్పేట దగ్గర ఆగినాం, చాయ్ తాగుతున్నాం అనుకో. వానకి చాయ్ ఎట్లుంది మా ఫీల్.
సూపర్ ఉన్నాయి.
అయ్యో చపాతీ చేస్తుండు తమ్ముడు. వర్షం పడుతుంది, సహకరిస్తలేదు వర్షం ఇంటికి పోనీకి మనల్ని. ఇప్పుడైతే మనం పాలమాకుల ప్రజెంట్ అయితే పాలమాకుల వచ్చేసినాం అనుకో. మళ్ళా ఇవ్వరాక ఆగినాం కదా, మళ్ళీ స్టార్ట్ అయింది.
వినాయక్
ఇక్కడ గణపతి షెడ్ ఉంది ఒకటి, గణపతులు తీస్తాడు, చూసుకుంటూ పోవాలి. పీపుల్స్ గమనించాలి ఇక్కడ, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే చూసుకుంటూ చూసుకుంటూ పోవాలి. ఇక్కడనే గణపతులు షెడ్, గణపతుల షెడ్ ఇది.
ఇది విగ్రహం
గణపతులు తీస్తురు, తీసుకెళ్తారు ఎక్కడెక్కడ. బాగున్నాయి ఇక్కడ. చూసేసినాం మేము కూడా ఒకసారి వచ్చి బుక్ చేద్దామని, కానీ మేము శనివారం వేసేసినాం. ప్రజెంట్ అయితే పాలమాకుల రెస్ట్ తర్వాత మా ప్రయాణం మళ్ళీ కొనసాగుతుంది. అందరు గణపతితో ఎంజాయ్ చేస్తే మేము వీడియోలు తీసుకుంటే ఎంజాయ్ చేస్తాం. ఉంది మా సిచ్యువేషన్ అనుకో.
మేము సిద్దిపేటలో నుంచి బయటకు వెళ్ళిపోతాం.
గుడి లైఫ్ టైం, లైఫ్ టైం గుడి అది ఏంటో తెలుసుగా, లైఫ్ టైం గుడి అంటే వైన్స్, పాలమాకుల వైన్స్. ప్రజెంట్ వచ్చేసి మనం పాలమాకుల ఊర్లో
అలా మాకు
వెళ్ళిపోతున్నాం అనుకో. పాలమాకుల నుంచి ఉల్లిగడ్డ నాట, ఉల్లిగడ్డ అందరికీ బాగుంటాం అనుకో, ఉల్లిగడ్డ వెళ్ళిపోతున్నాం అనుకో.
ఉల్లిగడ్డ అల్లం పెట్టి ఉల్లిగడ్డ
Chintu bro, Chintu Chintu local local building బాగా కడుతారు ఇక్కడ.
ఇక్కడ డల్ ఉంది కదా, ఇక్కడ డల్ ఉంది ఇక్కడ.
బ్రో
బాలమగల పెద్దమ్మ గుడి ఇది. ఆ బాయ్
అయిపోయి అయిపోయి
అలిగిండు మా మీద అలిగిండు. ప్రజెంట్ అయితే రాంపూర్ కథ దగ్గర దాకా వచ్చేసినాం అనుకో మనం.
చాలా మంచి చాలా మంచి
ఫీల్ ఎట్లుంది? వాతావరణం బాగుందంట. మావాడు బాగా ఎంజాయ్ చేస్తుండు వాతావరణం మీద.
వానలు పోవాలి.
కానీ ఇంటి దాకా పోయేదాకా వాతావరణ శాఖ మాకు సహకరిస్తో లేదో ఆల్రెడీ తానినం కొంచెం కొంచెం బుల్లెట్ వెళ్ళిపోతుండే కాక బుల్లెట్. అయితే ముచ్చట ఏంటంటే నిన్న నైట్ నేను బయట పని మీద పోతున్నా, ఒక పని మీద పని మీద పోతుంటే నా బండి టైర్ ఏం చేసింది తెలుసా, బాగా అయిపోయింది అది, బాగా అరిగిపోయింది మొత్తం. అయితే నడి రోడ్డు మీద టామ్ అని వెళ్ళింది నా టైర్. అంటే నాకు కూడా ఏమనిపించింది అంటే మంచిగా అనిపించింది. ఎందుకంటే ఏం చేసినా నేనే ఒకటి తారీఖు దాకా ఆగి జీతం పడ్డాక శాలరీ పడ్డాక టైర్ వేపిద్దాం అనుకున్నా కానీ ముందే అయిపోయింది. ఇక మా వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఇచ్చారు పైసలు, ఇక ఇంట్లో వాళ్ళు ఇచ్చారు, టైర్ వేయించినా ఇక తిరుగుతున్నా. మా వాళ్ళు పైసలు ఇస్తే కూడా గదే అన్నారు, ఇక టైర్ వేయించినావు ఇక తిరుగుపో అన్నారు. ఇక ఇప్పుడు అదే అవుతుంది మజా. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఊర్లోకైతే వచ్చేసినాం. ఇందాక కొంచెం వర్షం బాగుండే చూపించలేకపోయినాం. ఇక మా ఊర్లో ఉంటే బాగుంది చూసుకోండి. ఇప్పుడైతే ప్రజెంట్ మనం గణపతి దగ్గరికి వెళ్తున్నాం, ఫైర్ బాయ్స్ గణపతి దగ్గరికి. చూద్దాం ఎట్లుంటావు. ఆల్రెడీ వాళ్ళు గణపతి పెట్టేసారు, అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. ఏమంటావు మాస్? బాయ్ అన్న.